ఒక అడవిలో మంచి స్నేహితులైన కోడిపుంజు, పావురం ఉండేవి. ఆ రెండింటిలో ఎవరికైనా కష్టం వస్తే మరొకరి ప్రాణం అడ్డం వేసేంత ప్రాణ స్నేహితులు. ఒకరోజు వేటగాడు అడవిలోకి వేటకు వచ్చాడు. వేటగాడు వచ్చి రావడంతో గింజలు తింటున్న కోడిపుంజును చూశాడు. కోడిపుంజును తెలివిగా పట్టుకొని సంచిలో వేసుకొని ఆ వేటగాడు ఇంటికి బయలుదేరాడు. అలా వెళ్తున్న వేటగాడిని చెట్టు మీద నుంచి పావురం గమనించింది. ఎలాగైనా తన స్నేహితుడిని కాపాడుకోవాలని అనుకుంది. వేటగాడు వెళ్లే దారిలో పావురం చనిపోయినట్లు నటించింది. పావురాన్ని చూసిన వేటగాడు దాన్ని కూడా తన సంచిలో వేసుకోవాలనే ఆశతో కోడిపుంజు ఉన్న సంచిని పక్కన పెట్టి పావురాన్ని తీయాలని చూశాడు. ఇంతలో తప్పించుకోవాలని విలవిలలాడుతున్న కోడి సంచి నుంచి పారిపోతుంది. దీంతో పావురాన్ని పట్టుకునే లోపే పావురం ఎగిరిపోతుంది. అలా పావురం వేటగాడిని మోసం చేసి కోడిపుంజును కాపాడుకుంది. ఈ కథ నీతి: ఆపదలో ఉన్న స్నేహితులను ఆదుకోవాలి. ఒక అందమైన అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు ఒకరోజు అడవిలో ఆహారం కోసం వెతకసాగింది. అలా వెతుకుతున్న తోడేలుకు దానికి దూరంగా ఒక కుందేలు కనిపించింది. ఎలాగైనా ఆ కుందేలును తిని కడుపు నింపుకోవాలనుకుంది. కానీ కుందేలు చాలా పిరికిది. కొంచెం అలికిడి అయినా సరే భయపడి పారిపోతుంది. అందుకని తోడేలు ఒక ఉపాయం ఆలోచించింది.
నేల మీద చనిపోయిన మాదిరి కదలకుండా మెదలకుండా పడుకుంది. ఆ దారిలో వెళుతూ కుందేలు తోడేలును చూసింది.
తోడేలు కదలకపోవడంతో చనిపోయిందని అనుకుంది. భయం లేకుండా హాయిగా నడుచుకుంటూ పోసాగింది. కుందేలు కొంచెం ముందుకు వెళ్ళగానే కుందేలు మీదకు దూకబోయింది. కుందేలుకు తాను మోసపోయానని తెలిసిపోయింది. కానీ అది చాలా తెలివైంది. దాంతో కుందేలు భయపడకుండా ఆలోచించింది. దానికి ఒక ఉపాయం తోచింది. వెంటనే సింహం సింహం అంటూ అరిచింది. తోడేలు అదిరిపడింది. సింహానికి దొరికితే అంతే, నా పని అయిపోతుంది అనుకుంది. కుందేలును వదిలేసి ఆ తోడేలు వేగంగా పారిపోయింది. ఈ కథ నీతి: బలంతో సాధించలేని దాన్ని ఉపాయంతో సాధించవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.